హాయ్ అండి, welcome to Bhavani collections. Bhavani కలెక్షన్స్లో ఈరోజు మదర్ అండ్ డాటర్కి మనం ఒక ఓల్డ్ శారీ తోటి పట్టు లంగా, పాపకి పట్టు ఫ్రాక్, మదర్కి ఒక టాప్, లాంగ్ టాప్ డిజైన్ చేసి కట్ చేసుకోవచ్చు. మన దగ్గర ఓల్డ్ శారీస్ ఏమైనా ఉన్నాయనుకోండి, సో పిల్లలకి లంగాలు అండ్ బ్లౌ ఫ్రాక్స్ చాలా సింపుల్గా మనం తక్కువ ఖర్చుతోటే మనం పిల్లలకి కట్ చేసుకోవచ్చు. ఫైవ్ ఇయర్స్ పాపని వాడతాను. ఫైవ్ ఇయర్స్ పాపకి ఇది cotton lining and sari. Five years పాపకి ఇప్పుడు మనం ఫస్ట్ నేను ఫైవ్ ఇయర్స్ పాపకి ఫ్రాక్ ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను మీకు. ఫస్ట్ ఈ శారీలో పళ్ళు పాటు ఉంటుంది కదా, ఈ పళ్ళు పాటు రిమూవ్ చేసి కట్ చేసేయండి. ఇలా మొత్తం పళ్ళు అంతా తీసేసేయండి బయటికి. తర్వాత ఏంటంటే ఫస్ట్ మదర్కి మనకి ఓన్లీ టాపే కనుక మదర్కి ఒక one and half metre cloth తీసేద్దాం. ఇందులోంచి one and half metre top cloth తీసేస్తున్నాను. సో మనకి ఈ క్లాత్ మిగిలింది, అంటే దగ్గర దగ్గర ఇది ఒక టూ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది. ఈ టూ అండ్ హాఫ్ మీటర్ని ఇలా ఫోల్డ్ ఫోల్డింగ్ ఫోర్త్ ఫోల్డింగ్ ఇలా పెట్టుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత పాప ఫ్రాక్ వచ్చేసి length twenty eight, loose twenty and neck four and back కూడా four, hand four, hand loose seven, arm length nine. So ఇప్పుడు ఏంటంటే ట్వంటీ ఎయిట్ కదా మనం తీసుకున్నాం. ట్వంటీ ఎయిట్లోంచి ఏంటంటే దీనికి ఇప్పుడు yoke part eight, yoke part eight తీసేస్తాము. And ఇప్పుడు ట్వంటీ లెంత్ తీసుకోవాలి ఫ్రాక్కి. ఇలా ట్వంటీ దగ్గర మార్కింగ్ పెట్టుకోండి. దీన్ని ఇలా కట్ చేసేయండి. ఇది ఇలా కింద పార్ట్. సో యోక్ పార్ట్కి వచ్చేసరికి మనకి మిగిలిన క్లాత్ ఉంది కదా, ఈ మిగిలిన క్లాత్తో యోక్ పార్ట్ తీసుకుందాం. యోక్ పార్ట్ తనకి ఎయిట్ సరిపోతుంది. ఇలా ఫోల్డింగ్ పెట్టుకొని, యాక్చువల్గా క్లాత్ పెద్దగా ఉంటుంది, శారీ పన్నా కదా, సో ఎక్కువ ఉంటుంది. నేను ఇక్కడ ఫ్రంట్ బార్డర్ పెడదాం అనుకుంటున్నా ఇలాగా. సారీ బార్డర్, ఎందుకంటే దీనికి చున్నీ వస్తుంది, సో బార్డర్ రిమూవ్ చేసేస్తాను. ఈ బార్డర్ ఏంటంటే hip belt, hip belt set చేస్తాను. ఇది లెంత్ ఎయిట్ సరిపోయింది కదా చూసుకొని ఇలా హిప్ బెల్ట్ తీసేయండి. ఇది బాడీ లూజ్, బాడీ లూజ్ వచ్చేసరికి ట్వంటీ వచ్చింది పాపది, అంటే మనకి టెన్, అంటే ఇలా ఫోర్త్ ఫోల్డింగ్స్ పెట్టుకోండి. టెన్ కదా, ట్వంటీ కదా, ట్వంటీ అయితే కనుక మనం ఫైవ్ పెట్టుకోవాలి. అండ్ ఎక్సెస్ ఒక టూ ఇంచెస్ అంటే ఒక సెవెన్ పెట్టుకుంటే కనుక ఎక్సెస్ ఖర్చు కూడా వస్తుందన్నమాట. చూడండి క్లియర్గా, ఇది ఎగ్జాక్ట్ లెంత్ నైన్ తీసుకున్నాం అంటే ఖర్చుకి కింద ఖర్చు షోల్డర్ ఖర్చుకు పోతుంది. అండ్ నెక్ వచ్చేసరికి ఫోర్, పాప ఫైవ్ ఇయర్స్ పాప కదా, సో నెక్ కొంచెం చిన్నది తీసుకుంటేనే బాగుంటుంది. ఇది నెక్, షోల్డర్, ఇది ఇలా ఆర్మ్ లూజ్, ఇదిగోండి ఇలా ఆర్మ్ లూజ్, ఇది ఇలా ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుంది. సో దీన్ని మనం ఇప్పుడు కట్ చేసేద్దాం. ఇది యోక్ పార్ట్, పైన యోక్ పార్ట్ ఇది అలా పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఏంటంటే హ్యాండ్స్, బుట్ట హ్యాండ్స్ చెప్పారు వాళ్ళు. సో మనం బుట్ట స్లీవ్స్ తీసుకుందాము. మీకు బుట్ట హ్యాండ్ అనేసరికి ఏంటంటే ఏంటి ఇలా సింపుల్గా కట్ చేస్తారనేసి అనుకోవచ్చు, అలవాట్లు అలా కట్ చేస్తాను, సారీ. ఇదేంటంటే మనకి తన హ్యాండ్ సెవెన్ చెప్పారు బుట్ట హ్యాండ్, సో ఖర్చుతో కలిపి ఎయిట్ పెట్టుకున్నాను. అండ్ మనకి లూజ్ మన ఇష్టం, బుట్టను బట్టి మనం లెంత్ పెట్టుకోవచ్చు. ఆర్మ్ లూజ్ వచ్చేసరికి ఒక ఫోర్ పెట్టుకుంటే కనుక సరిపోతుంది. అక్కడి నుంచి మనం ఇలా లేయర్ తీసుకుంటే డౌన్, ఇక్కడికి వచ్చేసరికి డౌన్ తీసుకుంటే కనుక ఇక్కడ బుట్ట అనేది బాగా నిలబడుతుంది అనమాట. సో దీనికి ఇది ఇలా హ్యాండ్ వస్తుంది. ఇప్పుడు హ్యాండ్కి బార్డర్ కావాలి కదా, సో మనకు ఆల్రెడీ ఇక్కడ పైన బార్డర్, బోల్డ్ బార్డర్, చాలా బార్డర్ ఉంది. ఈ బార్డర్ మనం కట్ చేసుకుని హ్యాండ్కి బార్డర్ వేస్తాను నేను. ఇది హ్యాండ్ బార్డర్. సో ఇప్పుడు చూస్తారు కదా, ఫ్రాక్ ఏంటంటే చున్నీ అటాచ్ చేద్దాం అనుకుంటున్నాను. సో చున్నీకి ఈ క్లాత్, ఈ మిగిలిన క్లాత్ ఏంటంటే ఇది చున్నీ క్లాత్ వస్తుంది చున్నీకి. ఫస్ట్ ఏంటంటే ఇది హిప్ బెల్ట్కి నేను కట్ చేసేస్తాను.
బార్డర్ అంతా రిమూవ్ చేసండి. యాక్చువల్గా స్టార్టింగ్లో మనం కట్ చేసినా పర్వాలేదు, మీరు ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్లోనే మొత్తం బార్డర్ టోటల్ బార్డర్ అంతా కూడా రిమూవ్ చేసేసేయండి. ఇది చున్నీ. పాప లెంత్ ట్వంటీ వచ్చింది, ట్వంటీ ఎయిట్ వచ్చింది. సో ట్వంటీ ఎయిట్ వచ్చింది కనుక నేను ఏంటంటే సేమ్ ట్వంటీ ఎయిట్ తీస్తున్నాను, ఎందుకంటే ఫ్రంట్కి ఎయిట్ ఇంచెస్ వస్తుంది, బ్యాక్ వచ్చేసరికి ట్వంటీ వస్తుంది అన్నమాట.